నమస్తే. మొత్తానికి ఈరోజు నిరుద్యోగ సమస్యల మీద కూడా గట్టిగా కొట్లాడుతున్నటువంటి ఇటు నిరుద్యోగులు అయితేనేంది, లేకపోతే బీసీ సంఘాల మీద అయితేనేంది, లేకపోతే సబ్బండ వర్గాలకు సంబంధించిన వాళ్ళ మీద అయితేనేంది, ఈరోజు ఆ కాకిల దాష్టికం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం ఏదైతే వనస్థలీపురం చౌరస్తా దగ్గర ఉన్నాం, అంబేద్కర్ చౌరస్తా నుంచి ఈరోజు బీసీసీ యువజన సంఘాలకు సంబంధించి చాలా మంది ఇక్కడికి వచ్చిండ్రు. వచ్చి వాళ్ళు ఏదైతే ఇక్కడ నుంచి సెక్రటేరియట్ వరకు నేరుగా ఒక ర్యాలీగా వెళ్లే ప్రయత్నం చేసిరు. గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ విద్యార్థులకు సంబంధించి వాళ్లకు మద్దతు తెలిపేందుకు వచ్చినటువంటి వాళ్ళ మీద కూడా ఈ రోజు పోలీసులు ఇప్పుడే ఎమ్మటే వాళ్ళని అరెస్ట్ చేసుకొని చేసినటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ నిర్బంధంతో పాటు ఏదైతే బీసీ హాస్టళ్లకు సంబంధించి కానీ, లేకపోతే బీసీ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2 అలాగే డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు చేసినటువంటి ధర్నాలకు సంబంధించి వాళ్ళు రాస్తారోలకు సంబంధించి మద్దతు తెలుపుతూ ఈరోజు వనస్థలీపురం నుంచి కూడా సెక్రటేరియట్ వరకు తీస్తున్నటువంటి ర్యాలీకి సంబంధించి దాంట్లో కూడా పోలీసులు ఎక్కడెక్కడగా పూర్తి నిర్బంధం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారిని ఎక్కడెక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అరెస్ట్ చేసుకొని వాళ్ళని ఎక్కడెక్కడ కూడా పోలీస్ స్టేషన్ తరలిస్తూ ఉన్నారు. దాంతోపాటు హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులను బయటకు వెళ్ళనీయకుండా కూడా వాళ్లకు ఎప్పటికప్పుడు కూడా హాస్టళ్లకు లాకులు వేయడం కానీ, లేకపోతే పైనుంచి ఎవరిని కిందికి దిగనించే ప్రయత్నం చేయకుండా వీళ్ళంతా కూడా కొంచెం పోలీసు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరి కాసేపట్లోనే చాలా మంది ఇక్కడ నుంచి బయలుదేరి కూడా వచ్చేసి మరి సెక్రటేరియట్ వైపు కూడా ఈరోజు ఏదైతే నిరుద్యోగులకు మద్దతుగా ఇటు పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి డిఎస్సి అభ్యర్థుల వైపు కొట్లాడుతున్నారు. అలాగే గ్రూప్ 1 పోస్టులు పెంచాలని చెప్పేసి కూడా ఇటు గ్రూప్స్ విద్యార్థులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రయత్నం చేస్తున్న సందర్భంగా ఈరోజు మొత్తానికైతే పోలీసు వ్యవస్థను పెట్టుకొని ఈరోజు ఈ ప్రభుత్వాలు లేకపోతే పోలీస్ వ్యవస్థని కూడా ఎక్కడెక్కడ అలర్ట్ చేసేసి కూడా వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇటు బీసీ సంఘాలు అయితేనేంది, లేకపోతే అక్కడ విద్యార్థి సంఘాలకు పలు యూనియన్లు మద్దతు తెలుపుతా ఉన్నాయి. మద్దతు తెలిపి ఈ రోజు నేరుగా సెక్రటేరియట్ అన్ని విధాలుగా కూడా ముట్టడించాలని చెప్పేసి కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో వాళ్ళందరిని ఎక్కడెక్కడ అరెస్ట్ చేసుకుని ఒక నిర్బంధకరమైనటువంటి వాతావరణంలో ఈరోజు తెలంగాణ నెట్టివేయబడుతుందని చెప్పడానికి ఒక ఉదాహరణగా మనకు నిలుస్తా ఉంది. ఏదైతే ఇప్పటికే చూస్తా ఉన్నాం మనం, బీసీ సంఘాలకు సంబంధించిన నేతలు కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడే అరెస్ట్ అయ్యారు. యువజన సంఘాలకు సంబంధించినటువంటి విద్యార్థి నేతలు కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ఈరోజు వాళ్ళకి మద్దతు తెలుపుతూ ఉంటే, మద్దతు తెలుపుతూ ఉన్న నేపథ్యంలో కూడా శాంతియుతంగా వాళ్ళు మద్దతు తెలిపినా కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ఊరుకునేది లేదు. ఖచ్చితంగా విద్యార్థి సంఘాలకు సంబంధించి అయితేనేది, లేకపోతే ఇటు గ్రూప్ సంబంధించి అయితే అక్కడ డిఎస్సి సంబంధించి అయితే వాళ్ళందరూ కూడా మద్దతు తెలిపి తీరుతాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా రానున్న రోజుల్లో డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలి. అలాగే గ్రూప్ 1 పోస్టులు పెంచేసి మళ్ళీ ఒకసారి నోటిఫికేషన్లు జారీ చేయాలి. ఎమ్మటెమ్మటే వాళ్లకు జరుగుతున్నటువంటి ఏదైతే అన్యాయాన్ని కూడా ప్రశ్నిస్తామని చెప్పేసి కూడా ఇటు సంఘాలు కూడా నేతలు కూడా వచ్చి చెప్తా ఉన్న పరిస్థితి. అయితే మొత్తానికి గత వారం రోజుల నుంచి చూస్తూ ఉన్నాం, రాత్రనగా పగలనగా డిఎస్సి అభ్యర్థులు అయితేనేంది, లేకపోతే గ్రూప్ 1 అభ్యర్థులు అయితేనేంది, వీళ్ళందరూ కూడా ఈరోజు అర్ధరాత్రులని అపరాత్రులు అని చెప్పేసి అశోక్ నగర్లోను ఇక్కడ ఓయూలోను ధర్నాలు చేస్తూ ఉన్నారు, రాస్తారోకలు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ ఇంతవరకు ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డిఎస్సిని పోస్ట్ పోన్ చేయమని చెప్పి స్పష్టం చేస్తూ ఉంది. గ్రూప్ 1 పోస్టులు కూడా పెంచేది కూడా లేదని కూడా స్పష్టం చేస్తూ ఉంది. దాంతో పాటుగా ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్లు రద్దు చేయమని చెప్పి కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి. అయితే మొత్తానికి ఏదైతే ఈ మొన్న ఓయూలో జరిగినటువంటి వాళ్ళపై దాడులు అయితేనేంది, లేకపోతే ఇటు జర్నలిస్టులపై దాడులు, అలాగే ఇటు ఎవరైనా ప్రశ్నించే వాళ్ళపై కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళని ఎక్కడిదక్కడ నిర్బంధకరమైన పరిస్థితుల్లోకి తీసుకొని వెళ్తా ఉన్నారు. వెళ్ళిన నేపథ్యాన్ని మనం ఒకసారి చూసుకుంటే మాత్రం ప్రతిసారి కూడా ఈ పోలీసులను అడ్డు పెట్టుకొని ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క దాష్టికానికి సంబంధించి కూడా ప్రతి ఒక్క వాళ్ళు కూడా ఖండిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా నిన్న జరుగుతున్నటువంటి ఏదైతే నిన్న నుంచి జరుగుతున్న అర్ధరాత్రిని కూడా నిన్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా నిన్న అశోక్ నగర్లో నిరుద్యోగులు ధర్నా చేసిన ఉన్నారు. ఆ ధర్నాకు సంబంధించిన దాంట్లో కూడా మద్దతు రోజు రోజు పెరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో ఈ ఉద్యమం మరింత ఉధృతమయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇటు యువజన సంఘాలు అయితేనేది, బీసీ యువజన సంఘాలు కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ కిరణ్తో కలిసి పండరి, వనస్థలీపురం చౌరస్తా నుంచి.